రేవతి కిరణ్లు మహాలక్ష్మి ఇంటికి వచ్చి రామ్ సీత ఏమైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు సీత మీ దగ్గరే ఉండాలి కదా అత్తయ్య అని రామ్ అంటూ ఉంటాడు సీత ఉదయం నుంచి కనిపించట్లేదు రామ్ ఫోన్ కూడా నాట్ రీచ్ అని వస్తుంది అని రేవతి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు సీతను ఒక దగ్గర కట్టిపడేసినట్టు చూపిస్తూ ఉంటారు ఇక మరోవైపు ముఖర్జీ గారు సుశీల ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు సీతకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే మహాలక్ష్మి గారికి సీత మీదన ఒకరేనన్న నిజం చెప్పేయాలి పద సుశీల వెళ్ళి మహాలక్ష్మి గారికి నిజం చెప్దాం అని ముఖర్జీ గారు అంటూ ఉంటారు ఇక ముఖర్జీ గారు సుశీల ఇద్దరు కూడా మహాలక్ష్మి ఇంటికి బయలుదేరుతారు మరోవైపు పంతులు గారు ముహూర్తం వచ్చేసింది ఆడపిల్లి వాళ్ళు ఇంకా రాలేదేంటి అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళని అడుగుతూ ఉంటారు మహాలక్ష్మి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు అప్పుడే ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటారు మహాలక్ష్మి వాళ్ళు ముఖర్జీ గారిని చూసుకోకుండా గౌతమ్ నేను ఇప్పుడే మిదురకు ఫోన్ చేసి కనుక్కుంటాను పిన్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు అప్పుడే మహాలక్ష్మి ముఖర్జీ గారిని చూస్తుంది ముఖర్జీ గారు మహాలక్ష్మి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సీత మిథన ఒకరేనని ముఖర్జీ గారు మహాలక్ష్మికి చెప్పనున్నారా ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్